తెలంగాణ రాష్ట్రం కోసం మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ చేసిన ఉద్యమ స్ఫూర్తిని గుర్తు చేసుకుంటూ వనపర్తి బీఆర్ఎస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన దీక్షా దివాస్ కార్యక్రమంలో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మాట్లాడారు. దాదాపు వెయ్యి కోట్లతో రెండు నెలల్లో పూర్తి కావాల్సిన పాలమూరు రంగారెడ్డి పనులను పూర్తి చేసి పన్నెండు పాయింట్ ఐదు లక్షల ఎకరాలకు సాగునీరు అందించకుండా ఉండేందుకు రైతు సంబరాలు చేస్తున్నారా, లేదా రైతు బంధు ఎగ్గొట్టినందుకు రైతు సంబరాలు చేస్తున్నారా, సగం మంది రైతులకు రైతు రుణమాఫీ చేసినందుక అని మండిపడ్డారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఇద్దరు మంత్రి హోదాలో ఉన్నప్పటికీ తొంభై శాతం పూర్తి అయిన పాలమూరు రంగారెడ్డి పనులను పూర్తి చేసి రైతులకు సాగునీరు అందించకుండా నిర్లక్ష్యం చేస్తున్నారని అసహనం వ్యక్తం చేశారు. గతంలో మహా మహా నాయకులకే భయపడకుండా ప్రజలను చైతన్యం చేస్తూ తెలంగాణ రాష్ట్రం సాధించిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నిన్న మొన్న పదవులను చేపట్టి నాటకాలు చేస్తున్న కాంగ్రెస్ నాయకులకు భయపడడు అని గుర్తు చేశారు.
తెలంగాణ ముఖ్యమంత్రిగా కేసీఆర్ బాధ్యత తీసుకొని మంత్రివర్గం ప్రభుత్వం స్టార్ట్ చేసినప్పుడు ఎఫ్ఆర్బిఎం మరియు కార్పొరేషన్ అన్ని కలిపినటువంటి ప్రభుత్వం యొక్క భారం అప్పులు ఎనభై ఎనిమిది వేల కోట్లు మనకు. అంటే మన సంసారం ఎనభై ఎనిమిది వేల కోట్ల రూపాయలతో స్టార్ట్ అయింది తెలంగాణ సంసారం. అప్పుడు ఏముండే, రైతులకు నీళ్లు గతి లేవు. అద్భుతమైనటువంటి స్కీమ్ రైతు బంధు లాంటిది ఇంకా మనం ప్రారంభించలే. పాత ప్రాజెక్టులు అప్పుడే మొదలు పెడుతున్నాం పూర్తి చేయడానికే, కొత్త ప్రాజెక్టులకు అప్పుడే రూపకల్పన చేస్తున్నాం. తెలంగాణలో ఇంటింటికి నీళ్ళు ఇవ్వాలని తలపెడుతున్నాం, చెరువులు కుంటలు బాగు చేయాలని తలపెడు, అన్నీ ఒక పథకం ప్రకారంగా ముందర పెట్టుకున్నాం. రాష్ట్రానికి ఉండేటువంటి వనరులతో పాటు మన రాష్ట్ర వనరులను పెంచుకొని ఆదాయం పెంచుకొని ఈ కొత్త రాష్ట్రంలో ప్రజలు గొప్పగా బతకడానికి ఏ ఏ రంగాలలో ఏ ఏ పనులు చేస్తే అభివృద్ధి చెందుతామో ఒక ప్రణాళిక వేసుకొని మొదలుపెట్టి తీసుకొని వచ్చింది. తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర ఏళ్ల కాలంలో మనం ఏమేం చేసినాం? డెబ్బై రెండు వేల ఎనిమిది వందల పదహైదు కోట్ల రూపాయలు ఒక్క రైతు బంధు కిందనే రైతులకు ఇచ్చినాం. రైతు బీమా కింద సుమారు ఐదు వేల కోట్ల పైచిలకు ఇచ్చినాం. రైతులకు ఉచితంగా ఇచ్చినటువంటి కరెంటు సబ్సిడీ, రైతాంగానికి మనం కరెంట్ ఇస్తే దానికి ఏడాదికి పదివేల కోట్లు అవుతుంది. ఆరేళ్లుగా ఇచ్చినాం మనం, రెండు వేల పద్దెనిమిది జనవరి నుంచి ఇచ్చినాం. సుమారు యాభై ఐదు అరవై వేల కోట్ల రూపాయలు కరెంటు సబ్సిడీ మీద ఇచ్చినాం. చెరువులు కుంటలు బాగు చేసి రైతులకు భూగర్భ జలం పెంచి సేద్యం చేసుకోనికే ముఖానికి తీసుకురావడానికి మిషన్ కాకతీయ మొదలు పెడితే నలభై ఆరు వేల చెరువులను దురస్తు చేసినాం, దానికి డబ్బు ఖర్చు పెట్టాం.
మంచినీళ్లు గతి లేక కృష్ణా గోదావరిలున్న తాగే నీళ్లు లేని గ్రామాలు, తాగే నీళ్లు లేని పట్టణాలకు శుద్ధమైనటువంటి మంచినీళ్ళు ఇచ్చేటువంటి మిషన్ భగీరథ పథకాన్ని మొదలుపెట్టి నలభై ఆరు వేల కోట్ల రూపాయలతోన ఇంటింటికి అలా అద్భుతమైన మంచినీటి పథకాన్ని ఇచ్చినాం. అదేవిధంగా కొత్త జిల్లాలను ఏర్పాటు చేసుకున్నాం. ఇలా ముప్పై మూడు మెడికల్ కళాశాలలు పెట్టుకున్నాం, ఇతర ఇంజనీరింగ్ కళాశాలలు పెట్టుకున్నాం, ఒక వెయ్యి ఇరవై మూడు రెసిడెన్షియల్ పాఠశాలలు పెట్టినాం పేద పిల్లల కోసం. ఎన్ని? ఒకటా రెండా? ఇవి కాక సుమారు తొంభై రెండు తొంభై మూడు వేల కోట్లతోన కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినాం. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిందే తొంభై వేల పైచి పైచిలు కోట్లు. ఆ నోటితోనే మాట్లాడతారా, మల విసర్జన చేసే అవయవంతో మాట్లాడతారా వెధవలు తెలియదు. లక్ష కోట్ల అవినీతి అయిందని మాట్లాడతారు. నోరాది పాయకానని అట్లా మాట్లాడడానికి మొత్తం ప్రాజెక్టుకైనా ఖర్చే తొంభై వేల కోట్లు పైచిలకి ఇటువంటి ఉంటుందంటే దాంట్లో లక్ష కోట్ల అవినీతి జరిగిందని మాట్లాడు. అంటే మాట్లాడడానికే కూడా ఒక హద్దు పద్దు అనేది ఉండాలి కదా. పాలమూరు రంగారెడ్డి మీద ఇప్పటికే సుమారు ముప్పై వేల కోట్ల పనులు జరిగినాయి. వెయ్యికి పైగా చెక్ డ్యాములు కట్టినాం రాష్ట్రంలో ఉండేటువంటి వాగులు వంకల మీద. పాత ప్రాజెక్టులు వాళ్ళు సగంలో తోగి సగంలో మధ్యలో వదిలేసి పెట్టిపోతే ఒక్క కల్వకుర్తి మీదనే నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే తప్ప మనం నీళ్ళు ఇయ్యలేకపోయినా. ఇట్లా ఒకటి కాదు, రెండు కాదు. ఇవి కాక ఒక లక్ష అరవై మూడు వేల కొత్త ఉద్యోగాలు నియామకాలు చేసినాం మనం. మన పిల్లలకు ఒక లక్ష అరవై మూడు వేల ఉద్యోగాలు ఇచ్చినాం. మరో నలభై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చి పరీక్షలు పెట్టి అన్ని పూర్తి చేసినాం. వాళ్ళ చేతికి కాగితం ఇచ్చేటువంటి టైంకు సర్కారు ఎన్నికల కోడ్ వచ్చింది, మనం ఓడిపోయినాం, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఎవడన్నా వానికి బిడ్డ బిడ్డ నా బిడ్డ అని చెప్పుకుంటాడు, కానీ కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలను కూడా కాగితాలు చేతికి ఇచ్చి ఇది నేను ఇచ్చిన నౌకర్లను సంబరం చేసుకున్న సన్నాసులను మనం ఏమన్నా సిగ్గుచరం ఉండాలి కదా. ఏసింది పాత సర్కారుకి ఇది చేసింది, మేము ఇది చేస్తున్నాం. ఇప్పుడు నేనేం చెప్పినా, గతంలో టీడీపీ కాంగ్రెస్లు రెండు కలిపి ముప్పై ఏళ్ళు సాగదీసినటువంటి కల్వకుర్తి ఎత్తిపోతల పథకాన్ని అసంపూర్తిగా పెడితే మీరు చేసిండ్రు, కానీ అసంపూర్తిగా పెడితే నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి నీళ్లు మేము ఇచ్చినామని చెప్తున్నాం. మొత్తం మేము కట్టినామని చెప్తే మేము ఎక్కడన్నా అట్లా చెప్పాలి, అట్లా చెప్పాలి. కాబట్టి ఈ సంసారం నడిపేటువంటి క్రమంలో మన రాష్ట్ర ఆదాయాన్ని మనం దిగిపోయే నాటికి ఏడాదికి మూడు లక్షల కోట్ల ఆదాయ రాష్ట్రంగా మనం నిలబెట్టించిన వాళ్ళ చేతికి. భారతదేశంలో తలసరి ఆదాయం ఎక్కువగా ఉండేటువంటి రాష్ట్రంలో నంబర్ వన్ గా తెలంగాణను చేసి పైన నిలబెట్టి వాళ్ళకి అప్పచెప్పినాం సర్కార్.
Audio Jungle.